హాయ్ గాయస్, ఈరోజు మా కొయ్యలగూడెంలో నుంచి కన్నాపురం వెళ్ళే లైన్లోని అంకలగూడెం దగ్గర బజ్జీలు కొట్టుకాడికి అయితే వచ్చాం. ఆ బజ్జీలు వేసి కుర్రోడు చూడండి ఎలా చూస్తున్నాడు, మామూలుగా కాదు.
వద్దు కానీ నేను ఏం చూడను బాబు.
ఫేమస్ అండి కొయ్యలగూడానికి ఈయన.
వద్దు కానీ నువ్వు అలాగుండు, నన్ను ఎలాగొదిలే.
ప్రొపరేటర్ ఆఫ్ the నాగు. కుర్రోళ్ళు చాలా కష్టపడతారండి. చాలా మంది కుర్రోళ్ళు ఉంటారు. అది ఉల్లిపాయలు కట్ చేసేవాడు ఒకడు, తర్వాత బజ్జీలు వేసేవాడు ఒకడు. చూడండి, మీరు కనుక కన్నాపురం లైన్లో కనుక వచ్చి ఉంటే మటుకి ఈ బజ్జీలు కొట్టు అయితే మీరు వచ్చి తినేసి చక్కగా బిల్లు కట్టేసి వెళ్ళిపోతారని నేను అనుకుంటున్నాను.
మైక్ మైక్ ఉంటే ఇంకా బాగుంది.
బాబు ఏం పేరమ్మా మీది?
నాకు
నాగు. ఓకే,
నువ్వు ఆపమే బాబు, కామెడీ చేయడు కానీ నన్ను కానీ అది బాగుంది.
ఆయన అండి ప్రొపరేటరు. బజ్జీలు కొట్టు చూసారా, ఓనర్ గారు ఈయనేనండి, నాగు గారు. మీరు ఎప్పుడైనా కన్నాపురం లైన్లోకి వస్తే మట్టుకి బజ్జీలు తినకుండా మట్టుకి వెళ్ళకండి.
ఉత్తి అయితే మూడు ఇరవై అండి, ఉల్లిపాయ అయితే నాలుగు ముప్పై అండి.
రీజనబుల్ ప్రైస్కే ఇస్తారు.
ఏనండి ఎరా మాకు లక్వారం జనం లేరు అనుకుంటామేంటి, మీరే అనుకుంటామేంటి? లక్వారం ఉన్నారు ఎవరది? వరం.